అవి వేసుకునే కోట్లు అనుకుంటున్నారా, డబ్బులు అనుకుంటున్నారా బ్రో? ఒక్క సినిమాకు వందల కోట్లు తీసుకోవడం ఏంటి? టూ మచ్ ఇది. ప్రభాస్, విజయ్ లాంటి హీరోల రెమ్యూనరేషన్ విన్నాక ఆడియన్స్ ఫీలింగ్ ఇదే. ఇప్పుడు వీళ్లకు తోడుగా మరో హీరో జాయిన్ అయ్యాడు. ఆయన కూడా నాకు నూట యాభై కోట్లు కావాలంటున్నాడు. ఆ హీరో ఎవరో చూద్దాం పదండి.
కొందరు హీరోలకు వెయ్యి కోట్ల విజయం వచ్చినా ఆ క్రేజ్ యూజ్ చేసుకోలేరు. కానీ కొందరలా కాదు. తమ సినిమా నాలుగు వందల కోట్లు వసూలు చేసినా అందులో నూట యాభై కోట్లు కావాలంటారు. విజయ్ ఈ లిస్టులోకే వస్తారు. యష్ కూడా ఇదే చేస్తున్నారిప్పుడు. కేజీఎఫ్ తర్వాత మార్కెటింగ్ స్ట్రాటజీ మొత్తం మార్చేశారు ఈయన. కన్నడ సినిమా కలలో కూడా ఊహించని రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నారు రాకింగ్ స్టార్. కేజీఎఫ్ ముందు యష్ కేవలం కన్నడ హీరో. కానీ ఒక్క సినిమాతో పాన్ ఇండియన్ స్టార్ అయిపోయారు ఈయన. ప్రస్తుతం ఈయన టాక్సిక్ సినిమా చేస్తున్నారు. గీతూ మోహన్ దాస్ దీనికి దర్శకురాలు. మాఫియా నేపథ్యంలో ఈ సినిమా వస్తోంది. ఈ సినిమా కోసం దాదాపు ఎనభై కోట్ల పారితోషికం అందుకుంటున్నారు యష్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Toxic తర్వాత ఏ సినిమాకి కమిట్ అవ్వలేదు యష్. అయితే దంగల్ ఫేమ్ నితేష్ తివారీ ప్లాన్ చేస్తున్న రామాయణంలో సీతారాములుగా రణ్బీర్, సాయి పల్లవి పేర్లు వినిపిస్తున్నాయి. రావణుడిగా యష్ను అడుగుతున్నారు. ఈ పాత్ర కోసం ఏకంగా నూట యాభై కోట్ల రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే నిజమైతే విజయ్, ప్రభాస్ తర్వాత ఆ ఫీట్ అందుకున్న మూడో హీరోగా నిలుస్తారు రాకింగ్ స్టార్.